హాయ్ మచ్చా, నీకోసం మీరు ఒక మంచి స్టోరీ తీసుకొచ్చాను మచ్చా. స్టోరీ ఎట్లుంటుందంటే, B.tech బాబు, B.techలో చాలా లవ్ స్టోరీలు చూసే ఉంటారుగా. కాలేజ్ అంటేనే B.techలో మస్తు స్టోరీలు నడుస్తాయి. కానీ ఈ స్టోరీ ఒక చిన్న మ్యాజిక్ ఉంది మామ. మొత్తం చెప్పేద్దను, బట్ చెప్పను. బట్ అది నువ్వు తెలుసుకుంటేనే వింటేనే ఉంటుంది. ఇది నేను 2 పార్ట్స్గా రిలీజ్ చేద్దాం అనుకుంటున్న స్టోరీని. బట్ సెకండ్ పార్ట్ రిలీజ్ చేయాలంటే ఫస్ట్ పార్ట్ విన్నాక అది కాన్సెప్ట్, ఆ స్టోరీ ఎట్లా ఉందో మీ కామెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ నచ్చకపోతే సెకండ్ పార్ట్ రిలీజ్ చేసి వేస్ట్ కదమ్మా, అందుకని. కానీ స్టోరీ మాత్రం చాలా ఒక తల్లి ప్రేమ ఉంటుంది, ఒక అమ్మాయితో ఎట్లా ఉండాలని ఉంటుంది, ఒక అమ్మాయి కేరింగ్ చూపిస్తే ఎట్లా ఉంటుందో అది ఉంటుంది. ప్రతిదీ బాగుంది స్టోరీ. అరే సోదాపి ఫస్ట్ స్టోరీ చెప్పరా అంటున్నావా? చెప్తున్నాను మామ, జర కాసేపు ఆగుతావా? ఓకే, B.tech లవ్ స్టోరీ అనమాట. B.techలో జరిగిన లవ్ స్టోరీ ఇది. ఇంజనీరింగ్ ఫస్ట్ డే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇంజనీరింగ్ ల్యాబ్లో జరిగిందనమాట వాళ్ళ ఫస్ట్ సైట్. అది కూడా ఏదైనా ఒక రిలేషన్షిప్ గొడవతోనే స్టార్ట్ అవుతుంది కదా, సో ఇది కూడా అట్లనే గొడవతోనే స్టార్ట్ అయింది. బట్ ఈ రిలేషన్షిప్ ఎట్లా పోతుంది అనేది నేను మొత్తం చెప్పాలంటే స్టోరీ మొత్తం నువ్వు వినాలి. ఓకే, స్టార్ట్ చేస్తున్నాను. Engineering lab first day experiment చేస్తూ తల పైకెత్తి పక్కనే college beauty Amrutha, college beauty Amrutha, ఓకేనా, ఆమె పేరు అమృత. కాలేజ్ బ్యూటీ అమృత మాట కలపడానికి భలే ఛాన్స్. హాయ్, నీ పేరేంటి తెలుసుకోవచ్చా అని పలకరించా. అబచ్చా, పేరు తెలియకుండానే క్లాస్మేట్ అయ్యావా అని అంది అమృత. బుల్లెట్లా దూసుకొచ్చింది మాట. ఊరు పేరైనా చెప్తావా అంటే, ఏం బాబు దాన్ని వెళ్తావా అంటూ కనుబొమ్మలు ఎగరేసింది. B.tech అమ్మాయిలకి టెక్ ఎక్కువని టాక్. తనను చూస్తే నిజమే అనిపించింది. ఎలాగైనా ఆమె పొగరు దించాలనుకున్నా. తరగతి గదిలో కావాలని వాదనలు దిగేవాణ్ణి, మాటకి మాట కౌంటర్ ఇచ్చేవాణ్ణి, మొహం మీదే కామెంట్ చేసేవాణ్ణి. ఏడాది బద్ద శత్రువులా గడిపాం. సెకండ్ ఇయర్ వచ్చేసింది. సెకండ్ ఇయర్లో తనతో ఊహించిన మార్పు, సడన్గా తనలో ఊహించిన మార్పు. నాతో వాదించి గెలవలేనుకుందో మరేంటో, నేను ఎంత ఏడిపించినా లైట్ తీసుకునేది. ప్రతి చర్యకు నువ్వే సమాధానం. నేను మెల్లగా తనకు దగ్గరయ్యా అన్నట్లు అమృత టాపర్ కూడా. అమృత టాపర్, ఎప్పుడు అమ్మాయిలు టాపరే ఉంటారు కదా, ఇందులో కూడా అమృత టాపర్ అంటయ్యా. ఎందు మావా, నేనేమో సగుట. మేము స్నేహితులు అయ్యాక అడగకుండానే సలహాలు ఇచ్చేది. క్రాఫ్ దూకునే లోపు గ్రాఫ్స్ గీసిచ్చేది. తనని పడేయాలని కుర్రాళ్ళంతా తెగ ప్రయత్నిస్తుంటే తను నాతో క్లోజ్గా ఉండేది. నా అదృష్టానికి అంతా కుళ్ళుకునేవాళ్ళు.
నోట్లో నుంచి మాట రాని అమ్మాయితో కూడా ప్రేమ అనిపించే కుర్రాళ్ళు రోజులివి. ఆ సందేహంతోనే నువ్వు ఎవరిని ప్రేమించలేదా అని అడిగా ఒకరోజు. అమృత చెప్పింది, మాది ఉమ్మడి కుటుంబం, అనురాగం ఆప్యాయతలకు లోటుండదు. వాటితో పోలిస్తే ఈ కాలేజీ ప్రేమలు, తొలిచూపులు ప్రేమలేపాటి అంది. ఆ మాటకి మనసులో హ్యాట్సాప్ చెప్పుకున్నా. మనసులో తనపై పెంచుకున్న ప్రేమను గుండెలో దాచుకున్నా. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగానికి ఎంపికైంది అమృత. నేను కాలేదు. శిక్షణ కోసం బెంగళూరు వెళ్ళింది. ఈలోపే అక్కయ్య పెళ్లి కుదిరింది. వస్తుందని ఎంతో ఆశపడ్డా, రాలేకపోయింది. పెళ్లి ఘనంగా జరిగింది. జరిగిన రాత్రి భోజనాల దగ్గర గొడవైంది. నేను నా ఫ్రెండ్స్ తాగిన మైకంలో బావ స్నేహితుని కొట్టాం. నేను తాగుతానని మొదటిసారి ఇంట్లో తెలిసింది. అమ్మ అక్కలు ఎంతో బాధపడ్డారు. పల్లెత్తి ఒక మాట కూడా అనలేదు. ఒక్క మాట కూడా అనలేదు. రోజూ ఫోన్లో మాట్లాడుకున్న అమృత నా పక్కన లేదనే బాధ వేధించేది. ప్రతి క్షణం తన గురించే నా ఆలోచనలు. రాత్రిళ్ళు ఫ్రెండ్స్తో తిరగడం, తాగడం, పెళ్ళి గొడవ జరిగిన దగ్గర నుంచి ఇవన్నీ గమనిస్తూనే ఉందంట అమ్మ. ఒకరోజు నన్ను తన దగ్గరికి పిలిచింది కన్నీళ్ళతో. కన్నా, మా సర్వస్వం నువ్వేరా. అమ్మాని అధికారంతో అడగడం లేదు. నువ్వు ఉన్నావనే భరోసాతో బతుకుతున్నావు. దయచేసి తాగడం తిరగడం మానేసే కన్నా, ఏదైనా ఉద్యోగం సంపాదించుకోనన్నా అంటూ 20,000 చేతిలో పెట్టింది. అడిగిందల్లా ఇచ్చే అమ్మ నా కెరియర్ కోసం ఇంతలా ఆలోచిస్తుందా, ఆలోచిస్తూ ఇంత బాధపడుతుందా అనుకోలేదు. వెంటనే గేట్ కోచింగ్లో చేరా. ఆల్ the best చెప్పింది అమృత. ఏ పోస్ట్ పడినా సమాచారం ఇచ్చేది. ఏడాది రాత్రి పగలు చదివా. అమ్మ దీవెనలు, అక్క ఆశీర్వాదం, అమృత సహకారం తోడయ్యాయి. ఎన్టీపీసీలో అసిస్టెంట్ ఇంజనీరింగ్గా ఉద్యోగం దక్కింది. ప్రపంచాన్ని జయిస్తాననే నమ్మకం ఏర్పడింది. మంచి ఉద్యోగం. గుండెల నిండా అమృత విశ్వాసం, ఆత్మవిశ్వాసం, అమృతతో కూడి ఉన్న ఆత్మవిశ్వాసం. నన్ను పెళ్లి చేసుకోమని అమృతాన్ని ధైర్యంగా అడిగా. మా ఇంట్లో ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదన్నది. ముందు అమ్మ అక్కలకి తనని పరిచయం చేశా. వాళ్లకు బాగా నచ్చింది. కానీ అమృత నాన్న అస్సలు ఒప్పుకోలేదు. ఏ కన్న తండ్రికైనా తన కూతురిని ప్రేమగా చూసుకునేవాడు, చివరిదాకా మంచి జీవితాన్ని ఇవ్వగలిగే వాడికే ఇవ్వాలి.
ఇవ్వగలిగేవాడే కావాలి. ఆ భరోసా నేను ఇస్తానని అవకాశం ఉన్న ప్రతిసారి వివరించాను వాళ్ళ నాన్నకి. ఆ ఆశలు, ప్రయత్నం, నమ్మకం వమ్ము కాలేదు. 6 ఏళ్ళు నిరీక్షణకు తెరదించుతూ ఈ మధ్య ఆయన ఓకే చెప్పారు. ఫ్రెండ్స్, 20 ఏళ్ళ కుర్రాడికి సరదాలు, ప్రేమలు సహజం, తప్పు కాదు కాదు.